కొనుక్కొచ్చుకున్నావు ఎమ్మటే.
రైట్ అన్న, ఇగో నువ్వు పండుగ కోరుకోండి రెండు టీంలు అయితే.
చిన్నపిల్లగాళ్ళందరూ పక్క జరగండి. ఆ చిన్నపిల్లగాళ్ళు, ఆ చిన్నపిల్లగాళ్ళు ఇద్దరిని, చిన్నపిల్లగాళ్ళు ఇద్దరిని, ఇద్దరు కోరుకోండి.
రమేష్ అన్న, రమేష్ అన్న, మీరిద్దరు మీరిద్దరు క్యాప్టెన్షిప్ ఎప్పుడైనా ముందుంటాడు.
ఆ కోరుకోండి. వన్ మినిట్ అయిపోయింది, మళ్ళీ చెప్పు.
మన ఇద్దరం కోరుకుందాం, మంచిగా ఉంటుందా?
మీ ఇద్దరు కోరుకోండి, మంచిగా ఉంటుంది.
అయితే పెద్ద పెద్దలు కోరుకోండి.
ఆర్డర్ ఈవెన్ అంట. ఇక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒక నెంబర్ ఒకటి.
అంటే క్రికెట్ బాగా ఆడతారా శ్యామన్న?
టాస్ వేద్దామన్నా.
నాకే రాదు మ్యాటర్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏయ్.
ఏనన్నా
ఎంత అయిపోయిందిరా? చాలిగా ఎంత అయిపోయింది? క్రికెట్ ఆట క్రికెట్ ఆడటానికి వచ్చా. చిన్నప్పుడు ఎప్పుడో ఆడా అనమాట, మళ్ళీ ఇప్పుడు ఆడటానికి వచ్చానమాట. ఇక్కడ మొత్తం ఇది ఇది ఇప్పుడు ఇది ఏమంటారా, ఇది డేలో అంటారా? అరే డేలోనా డేలోనా ఏమంటారు ఇది?
ఏంటిది?
ఇప్పుడు మనం ఆడేదాన్ని క్రికెట్ ఏ టైం అంటారు?
క్రికెట్.
నైట్ టైం, నైట్ టైం అని కాదు, ఏదో అంటారు కదా దీన్ని నైట్ టైంలోనే.
నైట్ టైం ఏమంటారు? నైట్ టైం అంటారు.
క్రికెట్ ఆడటానికి వచ్చారు అనమాట అందరూ. మ్యాచ్ ఎంత తెలుసా అండి? పదివేలు పదివేల రూపాయల మ్యాచ్ అనమాట. పదివేలు రూపాయలు పదివేల రూపాయల మ్యాచ్ అనమాట. ఎన్ని ఓవర్స్, ఎన్ని బాల్స్, ఎన్ని వికెట్స్ అనేది మీకు చెప్తూ ఉంటారు అనమాట. ఓకేనా? ఇక డిస్కషన్ జరుగుతుంది ఆడ. నేను పెద్ద ప్లేయర్ కాదు వాస్తవానికి, అది అక్కడ మొత్తం డిస్కషన్ జరుగుతుంది. ఓకేనా? మన టేల్స్ టేల్స్
ఇది బొమ్మ కాదు.
ఫీల్డింగ్ చేస్తున్నా. ఇది ఇప్పుడు నాది ఇక్కడ అనమాట. వాళ్ళందరూ అక్కడక్కడ ఉన్నారు. నా ఫీల్డింగ్ ఇక్కడ ఇక్కడ చేస్తున్నాను ఇటువైపు. నేను ఇక్కడ నిలబడినా, నేను ఎక్కడ నిలబడాలి? నన్ను ఇక్కడ నిలబడమంటున్నారు, నేను నిలబెట్టేస్తాను.
ఇది వదిందే ఫోను.
ఫీల్డింగ్ చేసి చేసి వాటర్ అనమాట, కూల్ వాటర్ తాగుతున్నాను.
బ్రో కొన్ని water.
Yeah sure. Thank you so much Gopi కూడా. యా వికెట్ అవుట్ అయింది, అక్కడ చూపెట్టరా. ఓకే దగ్గర చూపెట్టు. ఎస్ హాఫ్ మూడు వికెట్లు తీసుకున్నా బౌలింగ్లో. మళ్ళీ ఇప్పుడు బ్యాటింగ్ రెండు మ్యాచ్లు విన్ అయ్యాం.
కాదు చేజింగ్ మీరు వాళ్ళే.
కానీ అన్ని. ఫాస్ట్. వామ్మో, నువ్వా? ఎయ్ ఎయ్. స్వామి మంచిగా. చిన్నగా వేయొచ్చుగా, కా చిన్నగా వేయొచ్చుగా. ఇది మ్యా స్వామి చిన్నగా బొమ్మది. నేనే గెలిచాను. అయ్య్ సంతుబాయ్ వచ్చిండు. అరే జోక్ తాగురా చంద్రయ్య. సంతు అయ్యి ఇచ్చిందా మిస్త్రీ చేస్తారు.
కమాన్. బా చూసినా బాగా చేస్తాను నీకు మంచిగా.
ఏం చెప్తా? ఆ పట్టుకుందిరా వచ్చి. ఓకే.